కార్యక్రమ సభాధ్యక్షులు, అదేవిధంగా దేవాలయ నిర్మాణాన్ని అత్యంత అద్భుతంగా నిర్మించినటువంటి దేవాలయ కమిటీ సభ్యులు, కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మాజీ మండల అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి గారు, మాణిక్ రెడ్డి గారు, మాజీ కౌన్సిలర్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ తమ్ముడు వేణుగోపాల్ రెడ్డి గారు, కమలాకర్ రావు గారు, ఈ గ్రామ మాజీ సర్పంచ్ పయ్యావుల రాములు గారు, మా తమ్ముడు చంద్రకాంత్ గారు, బాలకృష్ణారెడ్డి గారు, సిద్దిపేట కౌన్సిలర్ సంపత్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పిఎసిఎస్ చైర్మన్ తిరుపతి గారు, పార్టీ అధ్యక్షులు జేపీ యాదవ్ గారు, ఇంకా కుమార్ గారు, తమ్ముడు కుమార్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మిట్టపల్లి గ్రామ అన్న తమ్ముడు, అక్క చెల్లెలందరికీ హృదయపూర్వక నమస్కారం. అత్యంత వైభవంగా ఈరోజు మిట్టపల్లి గ్రామానికే శుభదినంగా గ్రామదేవత నల్లపోచమ్మ దేవాలయ నిర్మాణాన్ని చేసి ప్రతిష్ఠ చేసుకున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం ఈ గ్రామం మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గంలో గుడి కట్టాలన్నా బడి కట్టాలన్నా ఇంకే అభివృద్ధి జరగాలన్నా మొట్టమొదటి గుర్తుకొచ్చే పేరు హరీష్ రావు సార్. మనిషికి కష్టం వచ్చింది అంటే, కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏ అవసరం ఏర్పడ్డా అది ఎటువంటి అవసరమైనా కావచ్చు, నిద్రలో లేపి అడిగితే మాకు హరీష్ రావు సార్ ఉన్నాడని చెప్పేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగించినటువంటి నాయకుడు సిద్దిపేట ప్రజలకు హరీష్ రావు గారు. మరి వారు మీ కనకమల్లయ్య గారు గుడి కట్టుకుంటామని చెప్పి వెళ్ళంగానే తప్పకుండా ఈ గ్రామ ప్రజల అవసరాల కోసం, ఈ గ్రామ ప్రజల కోసం గుడి నిర్మాణాన్ని చేపడతామని చెప్పి కనకమల్లయ్య గారికి హామీ ఇవ్వడం, మరి దాన్ని పూర్తి చేయడానికి వారు అన్ని విధాలుగా సహకరించినందుకు గ్రామ ప్రజలందరి పట్ల నేను హరీష్ రావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి గతంలో అయితే నిజంగా దేవుళ్ళను, గ్రామ దేవతలను కొలిచేటువంటి సందర్భంలో ఎప్పుడో 5 ఏళ్ళకు ఒకసారి, 10 ఏళ్ళకు ఒకసారి ఊర్లలో దేవతలను కొలిచేటువంటి ఈ ఉత్సవాలను చేసుకునేటువంటి వాళ్ళం. మరి తెలంగాణ వచ్చిన తర్వాత, కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చిన తర్వాత, మరి హరీష్ రావు గారి యొక్క కృషి వల్ల, కేసీఆర్ గారి యొక్క కృషి వల్ల ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమై గోదావరి జలాలు పారి పాడి పంటలు మంచిగా సమృద్ధిగా పండేటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాకముందు మరి ఈ ప్రాంతంలో పంటలు పండాలంటే మనకు నీళ్లు ఉండేది కాదు, కరెంటు ఉండేది కాదు, సరిగా అనేక కష్టాలు పడ్డాం. మరి కేసీఆర్ గారు చావు నోట్లో తలపెట్టి తెలంగాణ తెచ్చి ఈ ప్రాంతానికి గోదావరి జలాలను తర్వాత ఈరోజు అన్ని గ్రామాలలో కూడా పాడి పంటలు పండుతా ఉన్నాయి. మరి నిజంగా దేవుడు సమృద్ధిగా మనకు అందించినప్పుడు దేవతలను కొలవడానికి కూడా మనం ముందుకు వస్తాం.
దేవుడు ఎప్పుడు గుర్తు, బాగా కష్టాలలో ఉన్నప్పుడు, తర్వాత సమృద్ధిగా సంపద కలిగినప్పుడు కూడా దేవతలు గుర్తొస్తారు. మరి మనం ఆ కష్టాన్ని చూసినాం, 10 ఏండ్ల కింద ఆ కష్టాలన్నీ అనుభవించినాం. మరి ఆ 10 ఏండ్ల తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత పాడి పంటలు మంచిగా పండించుకొని ఈరోజు అమ్మవారి అనుగ్రహం వల్ల, గ్రామ దేవతల అనుగ్రహం వల్ల అందరం కూడా సుభిక్షంగా ఉంటా ఉన్నాం. నిజంగా అమ్మవార్లను కొలిచేటువంటి సందర్భంలో మేము చూస్తూ ఉంటాం హరీష్ రావు సార్ దగ్గరికి. సార్ సిద్దిపేటకి ఎప్పుడు వచ్చినా ఏదో ఊర్లో ఒక గుడి కడుతున్నామనో, ఊర్లో పండుగ చేసుకుంటున్నామనో, కనీసం ఒక్క ఊరిలో వచ్చేటువంటి సందర్భాన్ని 365 రోజులలో సార్ సిద్దిపేటకి ఎన్నడొస్తే ఆనాడు ఓ పత్రిక పట్టుకోనో లేకపోతే గుడి ప్రతిష్ఠ చేస్తున్నామనో చెప్పి గ్రామస్తులు రావడం, వారు పెద్ద మనసుతోని ఆయా గ్రామాలకు ఆ ప్రజలకు సహకరించడం నిజంగా మన అదృష్టంగా మనం భావించాలి. మరి నిజంగా కూడా ఈరోజు మిట్టపల్లి గ్రామంలో ఒక మంచి దేవాలయాన్ని నిర్మాణం చేసింది. నిర్మాణం చేయడానికి వాళ్ళు ఎంత శ్రమ పడ్డారో కానీ గుడి చూస్తే చిన్నగా ఉన్నప్పటికీ చాలా బ్రహ్మాండంగా గుడి కట్టిండ్రు. గుళ్ళోకి వెళితే అమ్మవారు మాట్లాడుతుందా అనేటువంటి విధంగా ఆ విగ్రహాన్ని కూడా తయారు చేసిండ్రు. చాలా బ్రహ్మాండంగా నిర్మాణం చేసినటువంటి ఆ కనకమల్లయ్య కానీ, అదేవిధంగా మా కమిటీ సభ్యులకు కానీ, ఇందులో పాలు పంచుకున్న మా అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏ విధంగానైతే హరీష్ రావు సార్ మనకు అండగా నిలబడ్డాడో మనం కూడా ఎల్లవేళలా హరీష్ రావు గారి యొక్క అడుగులో అడిగేసి నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా మనం అందరం కూడా వారి నుంచి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని దేనికైనా తీసుకుందాం. వారికి అవసరమైనటువంటి సహకారాన్ని, వారి చేతులకు బలాన్ని కూడా మనం ఎల్లవేళలా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం మనం అందరం కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో అందరం కలిసిమెలిసి ఉంటూ, అందరం కూడా ఆయురారోగ్యాలతో ఉంటూ, ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండి పాడి పంటలతో సమృద్ధిగా ఉండాలని చెప్పి ఆ అమ్మవారిని మనసారా ఆకాంక్షిస్తూ, మరి దేవాలయ కమిటీకి కానీ అదేవిధంగా ఈ గ్రామ ప్రజలకు కానీ సంపూర్ణమైనటువంటి అనుగ్రహం, ఆ నల్లపోచమ్మ అనుగ్రహం ఉండాలని చెప్పి నేను నా పక్షాన కూడా అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ఆలయ కమిటీకి, అదేవిధంగా మా పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.